నమస్కారం. ఈరోజు మనం మన భారత చరిత్రలో ఒక చాలా కీలకమైన ఘట్టం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
అదేనండి, కర్ణాటక యుద్ధాలు. అంటే ఇప్పుడు మనం తమిళనాడు ఇంకా ఆంధ్రప్రదేశ్లో కొంత భాగం అంటామే, ఆ ప్రాంతం అన్నమాట అప్పట్లో.
అవును, కోరమాండల్ తీరం, దాని పరిసర ప్రాంతాలు.
అక్కడ మొదట వ్యాపారం కోసం వచ్చిన బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, ఆ తర్వాత అధికారం కోసం ఒకరితో ఒకరు ఎలా పోరాడారో చూద్దాం. చరిత్ర ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్న వాళ్లకు కూడా సులభంగా అర్థమయ్యేలా ప్రయత్నిద్దాం.
తప్పకుండా.
సరే, మరి మొదలు పెడదామా?
మొదలు పెడదాం. అసలు విషయం ఏంటంటే, ఇవి కేవలం ఆ రెండు యూరోపియన్ కంపెనీల మధ్య జరిగిన చిన్న చిన్న గొడవలు కావు.
ఓ.
యూరప్లో ఎప్పటినుంచో బ్రిటన్కి ఫ్రాన్స్కి మధ్య ఆ పాత శత్రుత్వం ఉంది కదా.
అవునవును.
ఆ ప్రభావం ఇక్కడ భారతదేశంలో కూడా స్పష్టంగా కనిపించింది. ఈ మూడు యుద్ధాలు జరిగాయి. బ్రిటిష్ వాళ్లే పైచేయి సాధించారు. ఆ తర్వాత వాళ్ళిక్కడ పాలన వైపు అడుగులు వేయడానికి కూడా ఇదే ఆధారమైంది.
అర్థమైంది. సరే, మొదటి యుద్ధం గురించి చెప్పండి. అది పదిహేడు వందల నలభై నుంచి నలభై ఎనిమిది వరకు జరిగింది కదా. అసలు గొడవ ఇక్కడ మొదలవ్వలేదంటున్నారు.
లేదు లేదు, అసలు గొడవ యూరోప్లో మొదలైంది. అక్కడ ఆస్ట్రియా అనే దేశానికి వారసులెవరు అనే దానిమీద పెద్ద యుద్ధం మొదలైంది పదిహేడు వందల నలభైలో.
ఆ, ఓకే.
దాని ప్రభావమే ఇక్కడ దాకా పాకింది. ఇక్కడ ఏం జరిగిందంటే, బ్రిటిష్ నౌకాదళం కొన్ని ఫ్రెంచ్ ఓడల్ని స్వాధీనం చేసుకుంది.
ఓ.
దాంతో ఇక్కడున్న ఫ్రెంచ్ గవర్నర్ డూప్లే అని చాలా తెలివైనవాడు.
ఉమ్.
అతను ఇక్కడి స్థానిక పాలకుడు అంటే కర్ణాటక నవాబు అన్వరుద్దీన్ను సహాయమడిగాడు. కాని అదే సమయంలో బ్రిటిష్ వాళ్లు కూడా నవాబుని తమకు సాయం చేయమని అడిగారు.
అంటే యూరోప్ గొడవల్లోకి మన స్థానిక రాజుల్ని లాగారన్నమాట. ఆసక్తికరంగా ఉంది. మరేమైంది?
ఫ్రెంచ్ వాళ్ళు మారిషస్ నుంచి నౌకాదళ సహాయం తెప్పించుకున్నారు. దానితో వాళ్ళు పదిహేడు వందల నలభై ఆరులో మద్రాసును ఆక్రమించుకున్నారు. అది అప్పట్లో బ్రిటిష్ వాళ్ల ముఖ్య స్థావరం.
మద్రాస్నే పట్టేసుకున్నారా?
అవును. తర్వాత ఈ నవాబ్ అన్వరుద్దీన్ బ్రిటిష్ వాళ్ల కోరిక మేరకు ఒక పెద్ద సైన్యాన్ని పంపించాడు ఫ్రెంచ్ వాళ్ల మీదికి.
ఉమ్.
కానీ కెప్టెన్ పారడైజ్ అనే ఫ్రెంచ్ అధికారి నేతృత్వంలో ఉన్న చిన్న కానీ చాలా శిక్షణ పొందిన ఫ్రెంచ్ సైన్యం ఆ పెద్ద నవాబు సైన్యాన్ని అడయార్ నది దగ్గర శాంతోమ్ అనే చోట పూర్తిగా ఓడించేసింది.
అదేంటి, చిన్న సైన్యం అంత పెద్ద సైన్యాన్ని ఓడించేసిందా?
అవును, ఇదే చాలా ముఖ్యమైన విషయం. అంటే యూరోపియన్ల సైనిక శిక్షణ, వాళ్ల క్రమశిక్షణ, వాళ్ల వ్యూహాలు ఇక్కడి సాంప్రదాయ పెద్ద సైన్యాల కన్నా ఎంత ప్రభావవంతమైనవో అప్పుడే తెలిసిపోయింది.
ఓ, ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది.
ఖచ్చితంగా. చివరికి పదిహేడు వందల నలభై ఎనిమిదిలో యూరోప్లో ఆస్ట్రియన్ వారసత్వ యుద్ధం ముగిసింది. ఎక్స్లా చాపెల్ అనే చోట సంధి చేసుకున్నారు.
సరే.
ఆ సంధి ప్రకారం ఇక్కడ మద్రాసును తిరిగి బ్రిటిష్ వాళ్లకి ఇచ్చేశారు. బదులుగా ఉత్తర అమెరికాలో కొన్ని ప్రాంతాలు ఫ్రెంచ్ వాళ్ళకి దక్కాయి.
అంటే అక్కడ సంధి జరిగితే ఇక్కడ మార్పులు జరిగాయన్నమాట.
అంతే.
ఈ యుద్ధం వల్ల ఇంకో విషయం కూడా తెలిసింది. సముద్రంపై ఆధిపత్యం, అంటే నావికాదళం బలంగా ఉండటం ఎంత అవసరమో కూడా స్పష్టమైంది.
అవును కదా. సరే, మొదటి యుద్ధం అలా ముగిసింది. కొన్నాళ్ళు శాంతిగా ఉన్నట్టేనా? మరి రెండో యుద్ధం పదిహేడు వందల నలభై తొమ్మిది యాభై నాలుగు ఎందుకొచ్చింది?
శాంతి ఎక్కడుందండి, అది తాత్కాలికమే. ఇక్కడ అసలు కథ మొదలైంది. పదిహేడు వందల నలభై ఎనిమిదిలో హైదరాబాద్ పాలకుడు అంటే నిజాముల్ ముల్క్ చనిపోయాడు.
ఓ.
దాంతో హైదరాబాద్ సింహాసనం కోసం వారసుల మధ్య పోటీ మొదలైంది. అదే సమయంలో కర్ణాటక నవాబు పదవి కోసం కూడా గొడవలు మొదలయ్యాయి. చందాసాహిబ్ అనే ఆయన పాత నవాబు అల్లుడు, అప్పుడే జైలు నుంచి విడుదలయ్యాడు.
అంటే రెండు చోట్లా వారసత్వ పోరులు మొదలయ్యాయి.
సరిగ్గా చెప్పారు. ఇప్పుడు ఈ బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు ఊరికే ఉంటారా? వాళ్ళు మళ్లీ ఈ స్థానిక గొడవల్లో తలదూర్చారు.
ఎవరి పక్షానే ఎవరు నిల్చారు?
ఫ్రెంచ్ వాళ్ళు హైదరాబాద్లో ముజఫర్ జంగ్ అనే అతన్ని, కర్ణాటకలో ఈ చందాసాహిబ్ను సపోర్ట్ చేశారు.
సరే.
బ్రిటిష్ వాళ్ళు సహజంగానే వాళ్ల ప్రత్యర్థుల్ని సపోర్ట్ చేశారు. అంటే హైదరాబాదులో నాసిర్ జంగ్, నిజాం కొడుకు, కర్ణాటకలో అన్వరుద్దీన్, మొదటి యుద్ధంలో ఓడిపోయిన అతని కొడుకు మొహమ్మద్ అలీ తరపున.
మళ్ళీ పాతకదే అనమాట.
అవును. సెవెంటీన్ ఫార్టీ నైన్లో అంబూర్ అనే చోట ఒక ముఖ్యమైన యుద్ధం జరిగింది. అక్కడ ఫ్రెంచ్ మద్దతున్న దళాలు అన్వరుద్దీన్ను ఓడించి చంపేశాయి.
అయ్యో, అంటే పరిస్థితి ఫ్రెంచ్ వాళ్లకనుకూలంగా మారినట్టేనా?
అవును, ఆ సమయంలో అలానే అనిపించింది. ముజఫర్ జంగ్, చందాసాహెబ్ ఇద్దరూ ఫ్రెంచ్ సహాయంతో వాళ్ల స్థానాల్లో నిలదొక్కుకున్నారు.
కానీ
కానీ సరిగ్గా అప్పుడే రాబర్ట్ క్లైవ్ అనే ఒక British East India Company clerk, తర్వాత గొప్ప సైనిక నాయకుడిగా మారాడు. అతను రంగంలోకి దిగాడు.
రాబర్ట్ క్లైవ్ విన్నట్టున్నాను.
అవును, అతను చాలా సాహసోపేతమైన పనిచేశాడు. కర్ణాటక రాజధాని ఆర్కాట్ను, అది చందాసాహెబ్ ఆధీనంలో ఉంది, దానిపై కేవలం కొద్దిమంది సైనికులతో ఆకస్మిక దాడి చేసి ఆక్రమించుకున్నాడు.
అద్భుతం.
ఆ దాడి బ్రిటిష్ వాళ్లకి ఊహించని విజయాన్ని, స్థైర్యాన్నిచ్చింది. తర్వాత జరిగిన కొన్ని సంఘటనలతో చివరికి బ్రిటిష్ వాళ్లు సపోర్ట్ చేసిన మహమ్మద్ అలీనే కర్ణాటక నవాబయ్యాడు.
అంటే క్లైవ్ దెబ్బ బాగా పనిచేసిందనమాట. మరి ఫ్రెంచ్ గవర్నర్ డూప్లే ఏం చేస్తున్నాడు?
డూప్లే చాలా గొప్ప వ్యూహకర్తే. కాని అతని రాజకీయ జోక్యాలు, యుద్ధాల వల్ల ఫ్రెంచ్ కంపెనీకి ఆర్థికంగా బాగా నష్టమొచ్చింది.
ఓ, డబ్బుల సమస్యొచ్చిందా?
అవును. దాంతో ఫ్రెంచ్ ప్రభుత్వం డూప్లే విధానాలు నచ్చక అతన్ని వెనక్కి ఫ్రాన్స్కు పిలిపించేసింది పదిహేడు వందల యాభై నాలుగులో.
అయ్యో పాపం.
ఆ తర్వాత వచ్చిన ఫ్రెంచ్ గవర్నర్ బ్రిటిష్ వాళ్లతో ఒక సంధి చేసుకున్నాడు. అదే పాండిచ్చేరి సంధి. దీని ప్రకారం ఇకపై ఇరుపక్షాలు స్థానిక రాజుల గొడవల్లో జోక్యం చేసుకోకూడదు అని ఒప్పుకున్నారు.
వినడానికే బాగుంది, కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది కదా. మన పాలకులు వాళ్లమీద ఆధారపడటం అనేది మొదలైపోయిందే.
ఖచ్చితంగా. అదే అసలు సమస్య. వాళ్లు జోక్యం చేసుకోకుండా ఉండలేకపోయారు కూడా. ఎందుకంటే మళ్లీ యూరోప్లో గొడవలు మొదలయ్యాయి.
ఎందుకంటే?
అక్కడ ఏడేళ్ల యుద్ధం పదిహేడు వందల యాభై ఆరు అరవై మూడు మొదలవ్వగానే ఇక్కడ మళ్లీ బ్రిటిష్ వాళ్లకి ఫ్రెంచ్ వాళ్లకి మధ్య మూడవ చివరి కర్ణాటక యుద్ధం పదిహేడు వందల యాభై ఎనిమిది అరవై మూడు మొదలైంది.
మూడోసారి కూడా యూరప్ గొడవే కారణమా?
అవును, ఈసారి యుద్ధం మరింత తీవ్రంగా జరిగింది. అయితే ఇందులో నిర్ణయాత్మకమైన యుద్ధం, అంటే ఎవరు గెలుస్తారో తేల్చేసిన యుద్ధం పదిహేడు వందల అరవైలో వాండివాష్ అనే చోట జరిగింది. తమిళనాడులో వందవాసి అని అంటారిప్పుడు.
ఆ వాండివాష్ యుద్ధం చాలా కీలకమైనదని విన్నాను, నిజమేనా?
చాలా చాలా కీలకమైనది. ఆ యుద్ధంలో British general sir Eyre Coote French దళాలను, వాటి నాయకుడు కౌంట్ డి లాలీని పూర్తిగా ఓడించాడు.
ఓ, అంటే ఫ్రెంచ్ వాళ్లు పూర్తిగా ఓడిపోయారా?
అవును. ఆ దెబ్బతో ఫ్రెంచ్ వాళ్ల బలం చాలా వరకు తగ్గిపోయింది. ఆ తర్వాత కొద్ది కాలానికే పదిహేడు వందల అరవై ఒకటిలో వాళ్ల ప్రధాన కేంద్రమైన పాండిచేరిని కూడా బ్రిటిష్ వాళ్లు ఆక్రమించుకున్నారు.
పాండిచ్చేరి కూడా పోయిందా? మరి ఫ్రెంచ్ వాళ్ల పరిస్థితి ఏమైంది? పూర్తిగా భారతదేశం నుంచి వెళ్ళిపోయారా?
లేదు, పూర్తిగా వెళ్ళిపోలేదు. పదిహేడు వందల అరవై మూడులో యూరప్లో ఏడేళ్ల యుద్ధం ముగిసి ప్యారిస్ శాంతి ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం ఫ్రెంచ్ వాళ్లకి వాళ్ల పాత ఫ్యాక్టరీలు, అంటే పాండిచేరి, చంద్రనగర్ వంటివి తిరిగిచ్చేశారు.
మరింకేంటి, అంత సర్దుకున్నట్టేనా?
లేదు, అక్కడే అసలు మెలికపెట్టారు బ్రిటిష్ వాళ్లు. ఫ్యాక్టరీలిచ్చారు కానీ వాటిని బలపరచకూడదు, అంటే కోటలు కట్టకూడదు, పెద్దగా సైన్యాన్ని ఉంచకూడదు అని షరతు పెట్టారు.
అంటే?
అంటే ఫ్రెంచ్ వాళ్లు భారతదేశంలో కేవలం వ్యాపారస్తులుగా మాత్రమే ఉండాలి, రాజకీయంగా, సైనికంగా ఎటువంటి ఆధిపత్యం చూపించకూడదు అని. వాళ్ల రాజకీయ ఆశలకు పూర్తిగా గండి కొట్టారన్నమాట.
ఓ, అలాగా, వాళ్ల రెక్కలు విరిచేసినట్టే కదా.
అంతే. ఇక ఆ తర్వాత బ్రిటిష్ వాళ్లకి భారతదేశంలో యూరోపియన్ ప్రత్యర్థులు ఎవరూ లేకుండా పోయారు. వాళ్లే తిరుగులేని శక్తిగా మారారు.
ఇక్కడొక విషయం గమనించాలి.
ఏమిటది?
ఈ వాండివాష్ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ల తరఫున, ఫ్రెంచ్ వాళ్ల తరఫున పోరాడిన సైన్యంలో ఎక్కువ మంది ఎవరు అనుకుంటున్నారు?
ఎవరు?
మన భారతీయ సిపాయిలే.
నిజమా? అటు ఇటు మనవాళ్లే పోరాడారా?
అవును.
ఇది చాలా విచారకరమైన విషయం.
సరే, మొత్తంగా చూస్తే బ్రిటిష్ వాళ్లు గెలవడానికి, ఫ్రెంచ్ వాళ్లు ఓడిపోవడానికి కొన్ని ముఖ్య కారణాలు చెప్పగలరా క్లుప్తంగా?
మ్మ్, చెప్పొచ్చు. కొన్ని ముఖ్యమైనవి ఉన్నాయి. ఒకటి, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ. అదొక ప్రైవేట్ సంస్థ.
అవును.
వాళ్లకి ప్రభుత్వ జోక్యం చాలా తక్కువ. అందువల్ల అవసరాన్ని బట్టి త్వరగా, స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకోగలిగారు. డబ్బులు కూడా బాగా సంపాదించారు కాబట్టి ఆర్థికంగా బలంగా ఉన్నారు.
మరి ఫ్రెంచ్ కంపెనీ?
ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ల నావికాదళం అప్పట్లో ప్రపంచంలోనే చాలా శక్తివంతమైనది. అది వాళ్లకి పెద్ద బలం.
వాళ్ళకి కలకత్తా, బొంబాయి, మద్రాస్ వంటి కీలకమైన బలమైన నౌకాశ్రయాలున్నాయి.
ఓ అవును కదా.
ఫ్రెంచ్ వాళ్ళకి పాండిచేరి తప్ప అంత బలమైన పెద్ద స్థావరం లేదు. వాళ్ల నావికాదళం కూడా బ్రిటిష్ వాళ్లంత శక్తివంతమైనది కాదు.
వ్యాపారం సంగతో?
బ్రిటిష్ వాళ్ళు యుద్ధాలు చేస్తున్నా సరే వాళ్ల ప్రధాన లక్ష్యం వ్యాపారమే. దాన్ని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు. అందుకే వాళ్ళకి నిధుల కొరత పెద్దగా రాలేదు. ఫ్రెంచ్ వాళ్ళు ముఖ్యంగా డూప్లే కాలంలో రాజకీయ ఆధిపత్యం కోసం వ్యాపారాన్ని కొంత పక్కన పెట్టారు. అది కూడా వాళ్ళకి నష్టం చేసింది.
నాయకత్వం గురించి కూడా చెప్పాలి కదా.
తప్పకుండా. బ్రిటిష్ వైపు Robert Clive, Sir Eyre Coote, Lawrence వంటి చాలా సమర్థులైన, తెలివైన నాయకులున్నారు. వాళ్ళు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకున్నారు.
మరి ఫ్రెంచ్ వైపు?
ఫ్రెంచ్ వైపు డూప్లే చాలా గొప్ప వ్యూహకర్తే, అందులో సందేహం లేదు. కానీ అతని తర్వాత అంతటి సమర్థులైన నాయకులు రాలేదు. లాలీ వంటి వాళ్లున్నా వాళ్ళు క్లైవ్, కూట్ అంత ప్రభావం చూపించలేకపోయారు. పైగా డూప్లేని మధ్యలోనే వెనక్కి పిలిపించడం కూడా పెద్ద దెబ్బ.
అర్థమైంది. ఇవన్నీ కలిసి బ్రిటిష్ వాళ్ల విజయాన్ని, ఫ్రెంచ్ వాళ్ల వైఫల్యాన్ని నిర్ధారించాయన్నమాట.
అవును, దాదాపుగా అవే ముఖ్య కారణాలు.
కాబట్టి మనం చూస్తే ఈ కర్ణాటక యుద్ధాలనేవి భారతదేశంలో శక్తి సంతులనాన్ని పూర్తిగా మార్చేశాయి. బ్రిటిష్ వాళ్ల ఆధిపత్యానికి గట్టి పునాది వేశాయి. అదే సమయంలో మన స్థానిక రాజుల అధికారాన్ని తగ్గించి యూరోపియన్ల ప్రాబల్యాన్ని పెంచాయి.
నిజమే. ముగింపుగా ఒక విషయం ఆలోచిద్దాం. ఇందాకనుకున్నాం కదా, వాండివాష్ లాంటి యుద్ధాల్లో ఇరు పక్షాల తరపున పోరాడింది మన భారతీయ సైనికులే అని.
అవును.
అంటే ఆ, యుద్ధంలో అంతిమంగా గెలిచింది బ్రిటిష్ వాళ్ళ, ఫ్రెంచ్ వాళ్ళ అనేది పక్కన పెడితే, ఓడిపోతున్నది మాత్రం భారతదేశమే అని, దేశం నెమ్మదిగా యూరోపియన్ల పాలన కిందకి వెరుతోందని ఆ సైనికులకు గాని ఆ పాలకులకు కానీ అప్పుడే అర్థం కాలేదా? లేక తప్పనిసరి పరిస్థితా? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా?
అవును, నిజంగా ఆలోచించాల్సిన విషయమే.